జూలై ఒకటవ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు. వృశ్చిక రాశి వారికి దశ తిరగబోతోంది. మట్టి పట్టుకున్న బంగారం వలె మారబోతుంది. నమ్మలేని మార్పులు వీరి జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయండి. జూలై ఒకటవ తేదీ ఎంతో శక్తివంతమైనటువంటి రోజు నుండి కూడా వృశ్చిక రాశి వారి జీవితం అనేది ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఎటువంటి రాజయోగం కలగబోతూ ఉంది, వీరు ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారండి. తత్వరీత్యా వృశ్చిక రాశి వారిది జల స్వభావము అనేది వలన బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. వృశ్చిక రాశి వారు రహస్యంగా వ్యవహారాలు అనేవి చక్కబెడతారు. ఏవి జరిగిపోయినవి, ఏవి జరగాల్సినవి అనే స్పష్టమైన ఆలోచనతో ముందుకు వెళ్తారు. ఈ రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే ఆకట్టుకునేటటువంటి ముఖ వర్చస్సును వీరు కలిగి ఉంటారు. ఈ రాశికి చెందినటువంటి వారికి జూలై ఒకటవ తేదీ నుండి కూడా వీరి జీవితం విభిన్నమైనటువంటి రకాలుగా మారబోతుంది. వీరు కలలో కూడా ఊహించిన అదృష్టం వీరికి పట్టబోతూ ఉందని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదండి. వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వృత్తి ఉద్యోగాలలో అనుకూల ఫలితాలు అయితే ఉన్నాయి. మీ ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. బంధుమిత్రులను కలుస్తారు. అవసరానికి డబ్బు కూడా మీ చేతికి అందుతుంది. ఆర్థిక వ్యవహారాల్లో కొంచెం జాగ్రత్త వహించాలి. కుటుంబ వ్యవహారాల్లో ఆచితూచి వ్యవహరించాలి. కలహాలకు దూరంగా ఉండండి. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ చాలా అవసరం. కీలక సమయాల్లో స్థిరమైన నిర్ణయాలు అయితే అవసరమవుతాయి. గిట్టని వారి మాటలను విస్మరించండి. మంచి ఆలోచనలతో అభివృద్ధిని సాధిస్తారు. ఇష్టదైవనామస్మరణ మీకు ఎంతగానో శక్తిని కూడా కలిగిస్తుంది. పట్టుదలతో పనిచేయండి. గొప్ప గొప్ప లాభాలు ఉన్నాయి. మీకు అప్పగించిన బాధ్యతలను సామర్థ్యంగా పూర్తి చేస్తారు. సమయానుకూలంగా ముందుకు సాగండి. పెద్దల యొక్క ఆశీర్వచనాలు మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాయి. గణపతి ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలను కూడా ఇవ్వబోతూ ఉంది. ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో అంటే రెండు వేల ఇరవై నాలుగు జూలై నెల నుండి కూడా మీ జీవితం ఊహించని విధంగా మారబోతూ ఉంది. మీరు ఇప్పటి వరకు కూడా కలలు కన్నటువంటి జీవితాన్ని అయితే మీరు చూడబోతూ ఉన్నారు. అన్ని విషయాల్లో కూడా అనుకూల వాతావరణం కనిపిస్తుంది. గురుబలం కారణంగా కెరియర్ మరియు ఆర్థిక పరంగా కూడా ఎటువంటి మార్పులు రాబోతున్నాయి. అసలు వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వ్యాపారస్తులకు కూడా ఏ విధంగా ఉండబోతుంది మనం తెలుసుకుందాం.
రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో వృశ్చిక రాశిలో జన్మించిన వ్యాపారస్తులకు ఈ సంవత్సరం అంతా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. వ్యాపార పరంగా కొంత సామాన్యంగా ఉన్నప్పటికీ ఈ సమయంలో మీకు అంతా కూడా అనుకూలత అనేది ఉంటుంది. గురు గోచరం ఆరో ఇంట్లో ఉన్న సమయంలో వ్యాపారం సామాన్యంగా సాగుతుంది. ఆర్థికంగా బాగున్నప్పటికీ వ్యాపారంలో అభివృద్ధి అంతంత మాత్రంగానే ఉండవచ్చు. కొత్త వ్యాపార ఒప్పందాలు ఆరంభంలోనే ఆగిపోవడం లేదా వాయిదా పడడం కూడా జరుగుతుంది. ఆ విధంగా వ్యాపార భాగస్వామ్యులతో సరైన సంబంధాలు లేకపోవడంతో వారి యొక్క సహాయ సహకారాన్ని కూడా మీరు అందకపోవచ్చు. ఈ సమయంలో కొత్తగా వ్యాపారం ప్రారంభించడం కానీ పెట్టుబడులు పెట్టడం కానీ చాలా మంచిదైతే కాకపోవచ్చు. శని దృష్టి పదవ ఇంటిపైన ఉండడం చేత ఈ రాశి వారికి వ్యాపార సంబంధంగా ఏ పని ప్రారంభించినా అది మధ్యలోనే ఆగిపోవడం కానీ లేదా వాయిదా పడడం కానీ జరిగి ఉంది. అంతేకాకుండా మీ యొక్క వినియోగదారులతో కానీ వ్యాపార భాగస్వామితో కానీ కొన్ని కొన్ని చిక్కులు ఏర్పడే అవకాశం కూడా ఉంటుంది. మీరు ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడా వారి నుండి సరైన సహకారం మీకు లభించకపోవడంతో మీరు అసహనానికి గురి కావచ్చు. శని దృష్టి ఒకటవ ఇంటిపైన ఉండడం చేత ఈ సమయంలో మీలో అలసత్వం కూడా ఎక్కువ అవుతుంది, చాదస్తం కూడా పెరుగుతుంది. దాని కారణంగా ఇతరులు ఇబ్బంది పడే అవకాశాలు కూడా కనబడుతున్నాయండి. ఈ రాశికి చెందినటువంటి వారికి శని గోచారం నాలుగో ఇంట్లో ఉంటుంది కాబట్టి మీరు విశ్రాంతి లేకుండా అధికంగానే శ్రమించాల్సిన సందర్భాలు కూడా అధికంగానే ఉంటాయి. దాని కారణంగా కొన్నిసార్లు మీరు మీ యొక్క కుటుంబ సభ్యులపైన కానీ వ్యాపార భాగస్వామ్యులపైన కానీ లేదా వినియోగదారులపైన కానీ చికాకు పడే అవకాశం ఉంటుంది. ఇటువంటి సందర్భాల్లో వీలైనంత వరకు కూడా ఓపికగా ఉండడం చాలా మేలు. చూశారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి అయితే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతక పరంగా ఉన్న పరిహారాలు కూడా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ముఖ్యమైన సందర్భాల్లో బంధువర్గము వలన, నమ్ముకున్న స్నేహితుల వలన ఎదురు చూస్తున్న సహాయం అయితే అందదు. ఈ కారణం చేత వీరి అభివృద్ధి కూడా కుంటుపడుతుంది. సామాజిక సేవా కార్యక్రమాల పేరుని సంతృప్తిని కలిగిస్తాయి. ప్రజా సంబంధాలు వృత్తి ఉద్యోగాలకు ఉపకరిస్తాయి. ఈ రాశి వారు పోలీస్ అధికారులుగా, న్యాయమూర్తులుగా, భూమి సంబంధిత వ్యాపారులుగా కూడా రాణిస్తారు. బంధువులతో వైరము, స్త్రీలతో వైరము, పరోక్ష శత్రుత్వము ఇబ్బందులకు గురిచేస్తుంది. ఈ రాశి వారు తొందరగా తొందరపాటు నిర్ణయాలు అనేవి తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీని కారణంగా వీరి జీవితంలో తొందరగా ఎదగడానికి కూడా అవకాశం అనేది ఉంటుంది. వృశ్చిక రాశిలో జన్మించిన వారు స్నేహానికి ఎక్కువ విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. స్నేహితులకు సాయం చేయడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. అంతేకాదు వారి కష్ట సుఖాలను కూడా వీరు ఎప్పుడూ పంచుకుంటారు. ఈ రాశిలో జన్మించిన వారి యొక్క శరీరం అనేది చాలా గట్టిగా ఉంటుంది. అనగా దృఢమైన శరీరం ఉంటుంది అని అర్థం. అంతేకాదు కోపతాపాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అందుచేత వీరు ముందు వెనుకలు ఆలోచించకుండా బంధువులతోనూ స్నేహితులతో కూడా తగాదాలు అనేవి పెట్టుకుంటారు. వృశ్చిక రాశి వారికి అధికమైనటువంటి పట్టుదల ఉంటుంది. అందువల్ల వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశం కూడా ఉంటుంది. ఏదైనా ఒక విషయాన్ని ఎదుటి వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం అయితే వీళ్ళది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైనా సరే కావచ్చు. ఈ రాశి వారిలోని ఇటువంటి అలవాటు ఇతరులకు కొద్దిగా చిరాకు తెప్పిస్తుంది.
వృశ్చిక రాశి వారు కొన్ని సందర్భాల్లో అలవాట్లు మితిమీరడం చేత ఆరోగ్యం దెబ్బతినే అవకాశం కూడా ఉంటుంది. అందుచేత వీరు దురలవాట్లకు దూరంగా ఉండాలి. ఈ రాశిలో జన్మించిన వారికి సహృదయం ఉంటుంది. కొన్ని సంఘటనలకు చలించిపోయే మనస్తత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. వీరిలో కొంతమంది ప్రయాణాలు చేయడాన్ని, సంచరించడాన్ని ఇష్టపడతారని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ఈ రాశి వారిని ఎవరైనా సరే చూస్తే వీరు చాలా స్వార్థపరులు అని అనుకుంటారు. కానీ నిజం ఏమిటంటే వృశ్చిక రాశి వారు అసలు స్వార్థపరులే కాదు. పరోపకారం చేసేవారు. స్నేహితులకు సహాయం చేసే గుణం కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వృశ్చిక రాశి వారు చాలా చిన్న వయసులోనే డబ్బు సంపాదన చేయడం మొదలు పెడతారు. ఈ రాశి వారికి ముక్కుసూటిగా మాట్లాడే ధోరణి ఉంటుంది. ఏ విషయాన్ని కూడా వీరు మనసులో దాచుకోలేరు. అందువల్ల కొందరు వృశ్చిక రాశి వారిని ద్వేషిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి ఏకపక్ష నిర్ణయాలు, దౌర్జన్యం, ఇతరులు లక్ష్య పెట్టకుండా అభిప్రాయాలను అమలు చేయడం కూడా నష్టాన్ని కలిగిస్తాయి. సంఘ వ్యతిరేక శక్తులతో సంబంధాల కారణంగా ఇబ్బందులు కూడా ఏర్పడతాయి. ఈ విషయం వీరు ఎంత త్వరగా గమనిస్తే అంత మేలు. వచ్చిన సదవకాశాలను వినియోగించుకుని కుటుంబ సభ్యులతో అన్ని సుఖములు పంచుకుంటే వీరి జీవితం ఎటువంటి ఒడిదుడుకులు కూడా లేకుండా సాగిపోతుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి ఆకర్షణీయమైనటువంటి ఆకృతి అయితే వీరు కలిగి ఉంటారు. మనసు లోతుల్లో ఉన్నటువంటి భావాలు, ఆలోచనలు వీరి చూపుల్లో ప్రతిబింబిస్తూ ఉంటాయి. అన్నింటికీ మించి వీరి యొక్క ముఖ వర్చస్సు విశేషంగా ఆకర్షిస్తుంది. వ్యాపారంలో రాణించడం వల్ల ఆర్థిక స్థితి చాలా మెరుగ్గా ఉంటుంది. కొత్త వాహనాలు, నగలు, ఇంటి స్థలాలు కొనుగోలుపైన దృష్టి పెడతారు. వీటి కొనుగోలు కారణంగా ఆ తర్వాత కాలంలో వీరికి లాభం బాగుంటుంది. ఈ రాశి వారు వైద్య విద్యలో స్థిరపడతారు. ఈ రంగంలో గణనీయమైన అభివృద్ధి సాధించడానికి విదేశాల్లో ఉన్నత చదువులకు వెళతారు. అక్కడ చదివిన చదువులు వీరికి జీవితంలో ఎంతగానో లాభిస్తాయి. వృశ్చిక రాశికి చెందినవారు తమ యొక్క మనస్తత్వానికి అనుకూలమైనటువంటి వ్యక్తితో పరిచయం పెంచుకుంటారు. ముఖ్యంగా మేష, కన్యా రాశి వారు వీరి ప్రేమను పొందేవారిలో ఉంటారు. ఈ రాశి వారు రచనా రంగంలో రాణిస్తారు. పాఠకులకు మరింత దగ్గర విధంగా కొత్త పోగులతో కూడిన రచనా వ్యాసంగాన్ని చేస్తారు. దీని కారణంగా వీరి స్థాయి అనేది మరింత పెరుగుతుంది. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.